హాయ్ అందరికీ. ఈరోజు మనం రెగ్యులర్గా వండుకునేదే, చాలామంది ఇళ్ళల్లో చాలా ఇష్టంగా తినే కూర ములక్కాడ పులుసు, బెండకాయలు వేసి, లేకపోతే బెండకాయ పులుసు ములక్కాడ వేసి, ములక్కాడతో పాటు టమాటా ఒక వంకాయ కూడా వేసాను, ఊరికే బాగుంటుందని. ముందుగా తాలింపు పెట్టుకుంటాం. ఆవాలు జీలకర్ర, దీనికి తాలింపు వేరేగా ఉంటుంది. మామూలుగా అన్ అన్నిటికి వేసినట్టు మినపప్పు ఆవాలు జీలకర్ర కాకుండా ఉట్టి ఆవాలు జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ, ఈ మూడు తాలింపులో వేస్తాం. ఈ నాలుగు తాలింపులో వేసి పచ్చిమిరపకాయలు వేసి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు వేస్తాం. ఉల్లిపాయలు కూడా కొంచెం బాగా వేగాలి, బాగా వే వేయించాలన్నమాట. దగ్గర నుంచి చేసే వంట ఇది, సిమ్లో పెట్టి చేసే వంట కాదు. అలా కొంచెం బాగా వేగిన తర్వాత ఒక టమాటా వేసేస్తాను. టమాటాతో పాటు ఒక వంకాయ వేసాను. ఊరికే వంకాయలు ఫ్రెష్గా ఉన్నాయి, చెయ్యి ఊరుకోలేదు, అందుకని ఒక వంకాయ పడేసాను అందులో. బాగుంటుంది కదా పులుసులో వంకాయ వేస్తే, ఇబ్బంది ఉండదు. టమాటా వేసినా ఇబ్బంది ఉండదు, వంకాయ వేసినా ఇబ్బంది ఉండదు. అందుకని ఆ రెండు వేసాను అనమాట. ముందు అసలు వేద్దామని అనుకోలేదు. టమాటా, ములక్కాళ్ళు మొన్న ఎవరో ఒక ఇక్కడ దగ్గరలో ఒక చెట్టు ఉందన్నమాట, ఆర్గానిక్ ములక్కాళ్ళు దొరికినాయి. సైజు ఎంత పొడవుగా లేవు, చక్క పొట్టిగా ఉన్నాయి, బ్రౌన్ కలర్లో ఉన్నాయి. అవి నాటు ములక్కాళ్ళు అన్నమాట. అవి పది రూపాయలకి ఆరు ఇచ్చారు. అసలు ఎంత ఎక్కువ అంటే అంత ఎక్కువ. మామూలుగా పది రూపాయలకి మూడు ఇచ్చినా హ్యాపీయే, కానీ ఆరు ఇచ్చారు చెట్టు దగ్గర అనమాట. మా లక్ష్మి వెళ్ళి తీసుకొచ్చింది. అవన్నీ కట్ చేసి ఒక బాక్స్ నిండా వేసి పెట్టించాను. పది రూపాయలకి అన్ని ములక్కాళ్ళు వచ్చినాయి అంటే నాకే ఆశ్చర్యంగా అనిపించింది. అవి దాచిపెట్టాను అనమాట. అవి కొద్ది కొద్దిగా వం వండుకుంటున్నాను ఒక్కొక్క రోజు ఒక్కొక్క వంటలో. యాక్చువల్లీ వాళ్ళ గుడ్లు వేద్దాం అనుకున్నాను, గుడ్లును బెండకాయ వంకాయ ములక్కాడ పులుసు వేద్దాం అనుకున్నా, లేకపోతే గుడ్లు ములక్కాడ పులుసు వేద్దాం అనుకున్నాను. కానీ గుడ్లు చూస్తే పగిలినాయి, రెండు గుడ్లు బేట్లు వచ్చినాయి అనమాట. అవి ఉడకపెట్టి వేయించడానికి అవ్వదు. ఇదిగోండి బెండకాయలు వేసేస్తున్నాను ఇందులో. అసలు బెండకాయ పులుసు ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ గుడ్లు చూపిస్తాను మీకు. ఆ రెండు గుడ్లు నీళ్ళల్లో పెడితే ఉడకదని చెప్పేసి ఒక గిన్నెలో కొట్టి డబుల్ బాయిలింగ్ చేస్తున్నాను అనమాట. డబుల్ బాయిలింగ్ చేస్తే ఒక గుడ్లాగా ఉడికిపోద్ది, రెండు కలిపి ఒక గుడ్లాగా ఉడుకుద్ది అనమాట. అది అందులో వేసేయచ్చు. మామూలుగా పులుసు ఉడుకుతున్నప్పుడు కొట్టి పోస్తారు కదా, అట్లా అయితే ఎల్లో బయట ఇదంతా అటు ఇటు చెదిరిపోద్ది. అలా కాకుండా కొంచెం ఇట్లా డబుల్ బాయిలింగ్ చేస్తే ఒక గుడ్డుని గుడ్లాగా ఉంటుంది కదా, డబుల్ ఎల్లో ఎగ్ లాగా ఉంటుంది. అందుకని చెప్పి అలాగా ఒక గిన్నెలో పెట్టి అది ఉడకబెడుతున్నాను అన్నమాట. ఇది ఒక రకంగా అనిపించింది నాకు, చాలా బాగుంది. మామూలుగా అయితే పులుసు ఉడుకుతున్నప్పుడు గుడ్లు కొట్టిపోస్తాం, కానీ అప్పుడు వైట్ అంతా చెదిరిపోద్ది, అటు ఇటు అటు ఇటు చెదిరిపోద్ది. అందుకని చెప్పి నేను ఇలా వేసాను అన్నమాట. మగ్గుతూ ఉంది కూర చక్కగాను. మగ్గుతూ ఉన్నప్పుడు మనం అన్నీ ఉప్పు కారం అన్నీ వేసుకోవాలి. దాంట్లో ఉప్పు కారం వేసేసుకుని కొంచెం చింతపండు నానబెట్టుకుని ఉంచుకున్నాను ముందే, కారం వేసాను. కారంలో కొంచెం కొంచెం వేగిన తర్వాత, అంటే ఎక్కువ వేపడానికి అవ్వదు, కారం వేసి మాడిపోతుంది అనమాట. అందుకని చెప్పి ఇప్పుడు చింతపండు పులుసు పిసికి పోసేస్తాను అనమాట. చింతపండు పులుసులో కాసేపు ఉడుకుతాయి ములక్కాడ ముక్కలు, బెండకాయ ముక్కలు అవన్నీ కూడా చక్కగా ఉడుకుతాయి అన్నమాట. వంట చేయడం అనేది ఒక మంచి కళ అండి నిజంగా. కాకపోతే వంట చేసి ఎవరికన్నా పెట్టాలి, మనం తింటే పెద్ద హ్యాపీగా ఏమనిపించదు, ఎవరికన్నా పెడతా ఉంటే హ్యాపీగా ఉంటుంది. పిల్లలు వెళ్ళిపోయారు కదా, నాకు వంట చేసుకోవాలని అనిపించట్లేదు. పిల్లలు ఉంటే ఓ ఇష్టం వచ్చినట్టు అవి ఇవి అవి ఇవి తాగి వండేసేదాన్ని ఇష్టం వచ్చినట్టు. ఇప్పుడు నాకు పెద్దగా వంట మీద కాన్సన్ట్రేషన్గా అనిపించట్లేదు, వండుకొని తినాలని అనిపించట్లేదు. ఇక బెల్లం వేస్తున్నాను కొద్దిగా. పులుపు వేసిన తర్వాత బెల్లం కంపల్సరీ వేస్తాను కొద్దిగా, పులుపు ఇరిగినట్టు ఉంటుంది అనమాట, లేకపోతే పుల్లగా బాగోదు కూర. ఇందులో ఏం తక్కువ లేదు, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. కరెక్ట్గా వేసాం, ఉప్పు కారం చింతపండు బెల్లం అన్నీ వేసాం, అన్ని రకాల రుచులు వచ్చేసినాయి అందులోకి. ఈలోగా గుడ్డు చూడండి, గుడ్డు ఉడికిపోయింది. దీనిలోకి ఈ పులుసులోకి నేను పక్కన చపాతీలు చేసుకుంటున్నాను, అది కూడా కనిపిస్తుంది మనకి. ఆ పులుసు కొద్దిగా అలా దగ్గరికి అయిపోయిన తర్వాత ఈ గుడ్లు తీసి, ఉడికిన గుడ్లు ఉన్నాయి కదా అవి అందులో వేసేస్తాను అనమాట. చక్కగా స్పూన్ తోటి అట్లా జరిపేసి వేసేస్తాను. నా ఐడియా అర్థమైంది కదా. పగిలిపోయిన గుడ్లు ఉన్నాయి, ఉక్కురు చేసుకోవచ్చు, ఆమ్లెట్ వేసుకోవచ్చు, అవన్నీ వేసుకోవడం నాకు పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించలేదు, అనిపించక ఇలా చేశాను అన్నమాట. Thank you అండి, thank you for watching.